Hi hi.
Hi అండి, నమస్తే. ఇట్రా సుప్రి, పేరు చదువురా, ఇతలికిరా.
వెంకటేష్.
హాయ్ వెంకటేష్ గారు, నమస్తే.
అన్న పెట్టిన కూడా ఆయన కామెంట్.
కాదులే. హాయ్ హాయ్ చెప్పు.
నాకు ఇన్ని మాట చెప్పాలో బోధి నేను కూడా చెప్తాను.
బూదినది కూడా చెప్పాలా? మనం లైవ్ పెట్టినాక వాళ్ళు అడుగుతుంటారు, మనం చెప్తా ఉండాలి.
నువ్వు అడుగుతాను, నేను చెప్తాను, అంతే.
18 మంది. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you so much second like చేసిన వారికి.
అంతే, గుడ్డు గుర్తు. మీ అమ్మ నేను మందులు అంటే ఇంకా మానం తీసేది.
హాయ్ హాయ్, నమస్తే.
మే ఉండు మే.
హాయ్ హాయ్, నమస్తే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రో కామెంట్ చేయండి. నలుగురు చేరినారు.
అంతే, ఫస్ట్ 18 వస్తుంది, మళ్ళీ నాలుగు వస్తుంది.
ఏం కాదు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రో కామెంట్ చేయండి. హ్యాపీ సండే అందరికీ.
అమ్మా, ఎంత బాగా పోయిందని అది గోడ కొట్టింటే గోడ
ఈడ సేపు రాలేదని నన్ను దండాలు అందుకుంటా. ఫోన్లు వచ్చాయి.
2 likes. One member.
ఎన్ని నిమిషాలు అయింది?
6. మేలేనా?
ఎంతమంది ఉన్నారు?
ఇద్దరుండారు ఇప్పుడు.
హాయ్ హాయ్, నమస్తే.
Welcome to my live.
ముగ్గురుండారు.
ఎవరన్నా కొత్తగా లైవ్ చూస్తుంటే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న కామెంట్ చేసి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూపికూడదు.
ఎట్టున్నారు? ఆనందం
నలుగురు.
ఎగిరింటారే. హాయ్ హాయ్ హాయ్, నమస్తే. అది పోతానే లహరికి భోగి ఇష్టం. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఏంది నాన్న అటకలు ఎగిరేసు? ముగ్గురున్నారు.
మళ్ళీ 10 నిమిషాలు అయిపోతానే చెప్పు సుప్రియ చేద్దాం.
ఏం?
ఇంకేం పెడతావు నువ్వు? సెల్లు చూసుకునే వంట చేస్తా పోయి. Mutton curry, chicken curry, mutton curry, chicken pakoda, గుండకాయల ఏపుడు.
పచ్చిమిరపకాయలతో పోయి మీ ముఖాలు తింటే కదా తెలిసింది.
ఎప్పుడన్నా చికెన్ తెచ్చా చూడు మధ్యలో, అప్పుడు పచ్చిమిరకాయలు రెసిపీ అని కొట్టి పచ్చిమిరకాయలు తెచ్చాను. పచ్చిమిరకాయలతో చికెన్ కర్రీ ఎవరికైనా తెలుసా? బా ఉడతా చూడు, బా ఉడతా చూడు నిజంగానే.
ఏమి
పోయింది, ఆడ పోతాను.
నువ్వు వచ్చేయండి, మే అక్కడనే పెట్టుకో.
వచ్చినారా?
ఒక్కరుండారు.
సరే సరేనే.
నాది ఇదంతా లెక్క, నీ కంతులు తిరిగిపోతానే నేను తీసుకుంటా 30,000.
తేడా.
అసలు
నానా ఆ ఫోన్ నానా. అవుమా.
30,000 తీసుకుంటా. వేసినారు.
ఏంది?
ఏమన్నారు?
ఏమన్నా నీ దాంట్లో వచ్చారామా లైవ్ నైన్.
నాయింది.
ఫోన్ ఎందుకు తీసుకో?
ఎంత?
2 కేజీలు నాన్న.
ధనియాలు తెచ్చినావు.
ఎంతంట కేజీ?
180 అంట.
3 లైక్ చేసిన వారికి thank you, thank you so much. Please comment చేయండి ఏ ఊరు నుంచి లైవ్ చూస్తుండ్రు. చేసిన వారికి
ఏడదో వల్ల ముందు ఆ ధనియాలు ఇరిచి పెట్టి.
హాయ్ హాయ్ నమస్తే, welcome to live.
ఆ చిన్న బయట తెచ్చుకో.
ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఏం దానికి?
10 లైక్స్ అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
దాంగరా.
ఫోర్త్ లైక్ చేసిన వారికి thank you so much.
వచ్చాప.
10 likes అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
నువ్వు వదిలి ముందు. లైక్ బాగానే వచ్చినాయి.
ఫోర్త్ లైక్ చేసిన వారికి thank you so much. Hi hi నమస్తే, welcome to live. Please ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి.
విత్తనాలు అయిపోయినాయో.
కొత్తగా వీడియోలు చేయనీకి కొంచెం బూస్టప్గా ఉంటుంది మాకు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా వీడియోలు చేయనీకి కొంచెం బూస్టప్గా ఉంటుంది మాకు.
ఏంటిరా బకెట్?
హాయ్ హాయ్ నమస్తే, welcome to live.
ఆననే కొలిగిపో నువ్వంతా.
Hi hi నమస్తే, welcome to live. Hi hi నమస్తే, welcome to live. Hi hi నమస్తే.